హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ మన బృందావనం రోజా పువ్వుల పరిమళాలతో ఎంతో అందంగా ముస్తాబైందండి. మనసుకెంతో ఆహ్లాదంగా, ఆనందంగా, ప్రశాంతంగా భగవంతుని సేవ ప్రారంభమైంది. కాకపోతే రోజులా కాకుండా కాస్తంత ఆలస్యం అయిందండి. ఇవాళ కొంచెం నలతగా ఉండి లేవలేకపోయాను. 5:30 అయిపోయింది ఇవాళ. అయినా కానీ భగవతార్చన అయిన తర్వాత చాలా ప్రశాంతంగాను నెమ్మదిగాను ఉందండి నాకు. అంతే కదండి, ఉదయాన్నే లేవగానే చక్కగా ఇలా ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత హాయిగా ఉంటుంది, ఎంత పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. ఇలా పాజిటివ్ వైబ్స్ పాజిటివ్ వైబ్స్ అని చెప్పుకుంటూ ఉంటామే కానీ ఏంటి ఆ పాజిటివ్ వైబ్స్ అని అనుకుంటున్నారా? ఎలాంటి అలజడులు, అశాంతత ఏది కూడా మనసును తాకదండి. ఇంట్లో మనం ఒక్కళ్ళం కనుక ప్రతిరోజు ఉదయాన్నే లేచి ఇలా పూజ చేసుకోవడం వలన ప్రతి ఒక్కళ్ళకి కూడా ఆ వైబ్స్ అనేది టచ్ అవుతాయండి. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రశాంతంగా వారి వారి పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగుతారండి. అయితే ఇవాళ మన పూజా విశేషాల్లో భాగంగా నేను విన్న చిన్న కథ ఒకటి చెప్పుకుందామండి. ఇది రామాయణంలో జరిగిన ఒక చిన్న సన్నివేశం అండి. ఇది రాముడికి రావణాసురుడికి మధ్య యుద్ధం జరిగినప్పుడు రావణాసురుడు రామచంద్రమూర్తి చేతిలో మరణించాక శరీరం యుద్ధభూమిలో పడిపోయి ఉందంట. పట్టపురాణి గనుక మండోదరికి కబురు చేశారంట, రావణాసురుడు మరణించాడని, భర్త శరీరం చూడటానికి రమ్మని. మండోదరి పట్టపురాణి గనుక పల్లకీలో తీసుకుని యుద్ధభూమికి వచ్చారంట. ఇక రామచంద్రుడు, లక్ష్మణ స్వామి, హనుమంతుడు, విభీషణాదులు అందరూ కూడా వరుసగా నిలబడి ఉన్నారంట యుద్ధ భూమిలో ఒక పక్కన. అక్కడ అందరూ అనుకుంటున్నారంట, ఇప్పుడు మండోదరి రాగానే రామచంద్రుడిని దూషిస్తుంది, శపించేస్తుంది, ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తుంది అని. కానీ మండోదరి అలా మాట్లాడలేదంట. రావణాసురుడి దగ్గరికి వెళ్ళి ఆ శరీరాన్ని చూసి ఏడుస్తూ, అందరూ అనుకుంటున్నారు నువ్వు రాముడి చేతిలో హతమయ్యావని, రాముడు నిన్ను చంపేశాడని అనుకుంటున్నారు. కానీ నిజమేంటో నాకు తెలుసు. నీ మృత్యువును నువ్వే కొని తెచ్చుకున్నావు. నీ ఇంద్రియములే నిన్ను కాటేశాయి. నీ ఇంద్రియాల చేతుల్లోనే నువ్వు మరణించావని ఎవరికి తెలుసు, నాకు తప్ప. అదుపులేని ఇంద్రియ భోగాలకు బానిసవై, ఇంద్రియ లోలుడివై, మంచి చెడు విచక్షణ మరచి చెప్పుడు మాటలకు ప్రేరేపితుడివై, అహంకార మదంతో విర్రవీగుతూ మంచి చెప్తున్న వారి మాటలను పెడచెవిని పెట్టి నీ చావు నువ్వే కొని తెచ్చుకున్నావు కదా అని చెప్పేసి భర్త శరీరం మీద పడి బోరును విలపించిందంటండి మండోదరి. చూడండి, రాముడు రావణాసురుడు ఇద్దరు శివభక్తులే. కానీ యుద్ధంలో రాముడు గెలిచాడు, రావణాసురుడు ఓడిపోయాడు. భక్తి శ్రద్ధ రాముల వారి కంటే రావణాసురుడికి ఎక్కువ ఉన్నా కూడా ఒక్క ధర్మాన్ని పాటించకపోవడం వల్ల అవన్నీ ఉన్నా కూడా వ్యర్థమే అయిపోయింది. రావణాసురుడు హతమయ్యాడు, రాముల వారు గెలిచారు. ఎప్పుడైనా సరే ఎవరైనా సరే మనది కాని దానిపై వ్యామోహం పెంచుకుంటే పతనం తప్పదు. అదండి ఇవాళ నేను విన్న చిన్న కథ. ఎలా ఉంది కథ? అందరికీ నచ్చిందా? ఓకేనండి, నేను మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then keep watching. Thank you all. Bye bye.